Hey Telugu people, ఎలా ఉన్నారు అందరూ? మేము మీ శ్రీ అండ్ దీప్. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్న Home tour వీడియో అనమాట. చాలామంది అడుగుతున్నారు Home tour Home tour అనేసి. సో ఈరోజు చేద్దామని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో చేద్దామని అనుకున్నాను. ఈ రోజు కనుక చేయకపోతే ఇంకెప్పటికీ చేయలేను అని అనిపించింది. ఎందుకు అని అనుకుంటున్నారా? ఇక ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతున్నాము, మాకు వేరే దగ్గర ఇల్లు వచ్చింది. ఎందుకు ఇక్కడ ఈ ఇల్లు షిఫ్ట్ అవుతున్నామంటే చూడండి అసలు ఎంత మంచి సరౌండింగ్స్ అంతా బాగుందో, అంటే పీస్ఫుల్గా ఉంది. కానీ అక్కడ చూపి నాన్న, ఇంకా దాని తర్వాత ఇల్లు లేవు, ఇదే లాస్ట్ ఇల్లు అనమాట, ఇదే లాస్ట్ ఏరియా. మేము చాలా లోపలికి వచ్చేసాము, మిక్కలమని లోపల ఏరియా అనమాట. ఇక్కడ ఇల్లులన్నీ కొంచెం స్పేషియస్గా ఉంటాయి అండ్ పీస్ఫుల్గా ఉంటుంది, రీజనబుల్గా కూడా ఉంటాయి. కాకపోతే ఏంటిదంటే ప్రతి దానికి కొంచెం దూరం వెళ్ళాలన్నమాట, అన్నీ అందుబాటులో ఉండవు, మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. అండ్ ఆల్సో సందీప్కి కూడా 1.5 అవర్ జర్నీ పడుతుంది ఆఫీస్కి వెళ్ళి రావడానికి, డైలీ అయితే కష్టమవుతుంది అనమాట. సో అందుకే మేము అక్కడ ఇల్లు తీసుకున్నాము. ఇదే ప్రైస్లో అక్కడ మాకు ఎంత ఏ ఇల్లు వచ్చి ఉంటుందో మీరు గెస్ చేయండి. ఇదైతే 4 బెడ్రూమ్ హౌస్, క్విక్గా చూపించేస్తా. లోపలంతా మెస్సీగా ఉంది, ఏమనుకోకండి, ఎందుకంటే నిన్ననే ఆల్రెడీ సగం షిఫ్ట్ చేసేసాము, ఇంక ఈరోజు షిఫ్ట్ చేసేసి ఇంక ఇల్లు షిఫ్ట్ అయిపోవటమే. ఇల్లుని ఇంకా చూసుకోను, నాకు కూడా మెమరీ లాగా ఉంటుంది అనేసి చూపిస్తున్నా. రండి ఒకసారి. ఓ సారీ, ఫింగర్ ప్రింట్. అమ్మా, ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇది ఇలా ఇచ్చారు. ఈ గుండుగాడి ఫోటో చూడండి, మేమే ఇచ్చినాము అక్కకి గుర్తుకుంటుంది అనేసి. వీళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ ఉండేవాళ్ళము. అక్క వాళ్ళకి మాస్టర్ బెడ్రూమ్ అండ్ మాది ఇంకో బెడ్రూమ్. అమ్మో,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మాది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇలా ఎందుకున్నామంటే సందీప్ ముందే అనుకున్నాడంట, మళ్ళీ నేను ఒక్కదాన్నే అయిపోతా, మళ్ళీ లోన్లీగా ఫీల్ అవుతా India నుంచి వచ్చినాక అన్నట్టు 2 ఫ్యామిలీస్ కలిపి ఉన్నాము. ఇప్పుడు అక్క వాళ్ళు మూవ్ అయిపోతున్నారు అనమాట, మేము కూడా ఇంకా మూవ్ అయిపోతున్నాము, సపరేట్గా అవుతున్నాము. అంటే వాళ్ళతోటే ఉండాలని ఉంది ఇప్పటికి కూడా. కాకపోతే ఏంటిదంటే అన్న జాబ్ చేసేది ఒక దగ్గర అండ్ సందీప్ జాబ్ చేసేది కొంచెం సిటీకి దగ్గర అనమాట. మళ్ళీ అక్కడ నుంచి అక్కడికైనా జర్నీ అవుతుంది కదా, సందీప్ ఆఫీస్ దగ్గరే చూసుకుందాం అనేసి అలా విడిపోయాము. కానీ వాళ్ళతోటే ఉండాలని ఉంది, ఎందుకంటే వీడిని చాలా మిస్ అవుతా కాబట్టి. వాళ్ళ బెడ్రూమ్ చూపిస్తారండి ఇట్రా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చాలా అసలు లైటింగ్ అయితే మంచిగా ఎన్ని వస్తాయో తెలుసా, వాడికి మంచి టైం పాస్ అయిపోయి ఉంటుంది అని నా డౌట్. ఎందుకంటే ఇదిగోండి ఇటు కార్స్ వెళ్తూ ఉంటాయి, ఇదంతా కనిపిస్తుంది. మంచి 3 విండోస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. అండ్ ఇక్కడ స్టోరేజ్కి చూడండి ఎంత స్పేస్ ఇచ్చారో. ఇది స్టోరేజ్కి కూడా చాలా మంచి స్పేస్ ఉంది. అండ్ వాష్రూమ్ కూడా చాలా పెద్దది.
ఇదిగోండి అంతా ప్యాక్ చేస్తున్నాము, ఏమనుకోకండి ఇట్లా. సో ఇది వాష్రూమ్ అనమాట. మంచిగా చూడండి, ఇద్దరు వాష్ చేసుకోవచ్చు, ఇద్దరు వాష్ చేసుకోవచ్చు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
2 షింక్స్ ఇచ్చారు. అండ్ వాష్రూమ్ కూడా పెద్దదే. సో ఇలా ఇచ్చారనమాట. ఇవి కొత్త సబబ్స్ కాబట్టి ఇలా ఉన్నది ఇల్లు కొంచెం స్పేషియస్గా ఉంది. అన్ని ఇల్లులు ఇలా అయితే అస్సలు ఉండవు. ఎందుకు అని అంటే ఇక తెలిసిందే కదా, Hyderabad లో ఎలా అయితే కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టాల్సి వస్తుంది, చిన్న ఇల్లులు వస్తాయో, అంటే మెయిన్ ఏరియాస్లో కొంచెం సైడ్కి వెళ్తే ఎలా పెద్ద ఇల్లులు వస్తాయో సేమ్ ఇక్కడ కూడా అలాగే అనమాట. క్విక్గా చూపించేస్తున్నా, మళ్ళీ ఏమనుకోకండి. వాడి బొమ్మలు ఇంత ప్యాకింగ్ చేస్తున్నాం మేము. అండ్ ఇది ఆఫీస్ రూమ్ లాగా ఇచ్చారనమాట. ఇంకా చెప్పులు ఇప్పి వెళ్తా, ఎంతైనా దేవుడు గది కదా. సో ఇదంతా ఆఫీస్ రూమ్ లాగా ఇస్తే మేము దేవుడి గది చేసుకున్నాం. అక్కడ ఇక్కడ అసలు నార్మల్ దేవుడి గదులు ఉండవు కదా. ఇప్పుడు మేము ఒక ఇంటికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా అసలు దేవుడి గది పెట్టుకోవడానికి కూడా వీలు ఉండదు. కానీ ఇక్కడ మంచిగా దొరికింది, స్పేషియస్గా ఉండేది. అసలు ఇక్కడ అన్ని దేవుళ్ళని పెట్టుకొని మంచిగా పూజ చేసుకునే వాళ్ళం. ఇది కూడా చాలా మిస్ అవుతాము. ఏమైనా పూజ చేసుకోవాలనుకున్నా మనకి ఇట్లా సపరేట్గా ఉంటే బాగుంటుంది కదా. అండ్ ఇలా దేవుడి గది ఆపోజిట్గానే గరేజ్ అనమాట. చాలా డర్టీగా ఉంది, ఏమనుకోకండి అస్సలు. ఇదంతా గరాజ్, మంచి గరాజ్ కూడా పెద్దది, 2 కార్స్ పట్టే గరాజ్ అనమాట. మాకైతే గరాజ్ కూడా ఉండదు నాకు తెలిసి. అండ్ అక్క వాళ్ళకైతే ఒక గరాజ్ ఉంది కానీ ఒక చిన్న కార్ పట్టిద్ది అంతే, ఇంత స్పేషియస్ కూడా ఉండదు. ఎందుకు అని అంటే ఇక తెలిసిందే కదా, సిటీ లోపలికి వెళ్ళే కొద్దీ ఇల్లు అనేది కొంచెం చిన్నగా అయిపోతాయి. అండ్ ఆల్సో ఎప్పుడో కట్టిన ఇల్లులు, ఇంత ఇదైతే బ్రాండ్ న్యూ హౌస్, మేమే కొత్తగా వచ్చినాము. ఒకటి ఇట్లా రండి చూపిస్తా, ఈడొకటి పెట్టేసినాం అనమాట ఫోటోని. ఆ ఫోటో ఉంటుంది కదా, దాని కింద అది ఏమంటారు హ్యాంగ్ చేసేది ఉంటుంది కదా, ఇలా బీకితే అది కూడా వచ్చింది దెబ్బకి. మాకు డోర్స్ వెనకాల ఉన్న హ్యాంగర్స్ కూడా తీయలేదు. ఇప్పుడు దానికి కూడా బిల్ తీసుకుంటారు తెలుసా, మొత్తం క్లీన్ చేసి ఇవ్వాలి నీట్గా. ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లుందో ఇల్లు అట్లనే చేసి ఇవ్వాలి. అండ్ ఇది మా రూమ్, అంత బాగాలేదు కానీ చూపిస్తున్నా. ఇదే మా రూమ్. మొన్నటి వరకు మీరు చూసారు కదా, ఇలా ఏమంటారు లీవ్స్ అవన్నీ పెట్టున్నాయి కదా, సో అది అక్కడే. ఇంకా ఈరోజే లాస్ట్ పడుకున్నాం అనేసి బెడ్ కూడా తీసేసిన, కొట్టి బెడ్ వేసి పడుకున్నాం అనమాట. అండ్ ప్యాక్ చేసాము, అన్నీ అయిపోతున్నాయి. వాష్రూమ్ చూపిస్తారండి. ఇదేంది ఇట్లా వేసినాం అని అనుకుంటున్నారా? Australia కి వచ్చినాక కూడా మాకు ఎలకల బాధ తప్పలేదు. ఇది డ్రెస్ కొత్తది, కనీసం ట్యాగ్ కూడా తీయలేదు, ట్యాగ్ కూడా దానికే ఉంది. ఎలక కొట్టేసిందండి, ఒక బొక్క పెట్టింది తెలుసా, అది మీకు చూపిస్తే షాక్ అవుతారు. అండ్ మా వాష్రూమ్ కూడా చూపిస్తారండి. సో ఇది ఏమంటారు,
రావట్లేదే.
షింక్. ఇక్కడ ప్రతి దానికి ఇక్కడ Australia లో హాట్ అండ్ కూల్ వాటర్ వస్తాయి అన్నమాట. ఇలా ఓపెన్ చేస్తే హాట్ వాటర్ అండ్ ఇక్కడ ఓపెన్ చేస్తే కూల్ వాటర్ అండ్ ఇక్కడ ఓపెన్ చేస్తే నార్మల్ వాటర్ వస్తాయి. ప్రతి ట్యాప్కి మ్యాక్సిమం ఉంటాయి. ఇక్కడ అంటే క్లియర్గా రాసుంది, ప్రతి ఇళ్ళకి రాసి ఉండదు, బట్ వస్తాయి అన్నమాట. గ్యాస్ నుంచి వస్తాయి. అండ్ వాష్రూమ్, ఈ వాష్రూమ్లో ఇది వాటర్ కానీ లేదేందా అని అనుకుంటున్నారా? అంటే
అంటే ఎస్.
అదే ఇక్కడ కడుక్కోటాలు ఉండవు, ఓన్లీ తుడుచుకోవటాలే. ఇది మా షవర్ అన్నమాట. ఇది 2 షవర్స్ ఇచ్చాడు. ఇది కూడా సేమ్ హాట్ కూల్ రెండు వస్తాయి ఇందులో. అన్నీ ప్యాక్ చేసేసాము, ఇక్కడ ఏం లేవు. ఈ పరిస్థితిలో అసలు నిజంగా చాలా బాధగా ఉంది ఇల్లుని వదిలేసి వెళ్ళాలంటే. చాలా స్పేషియస్, చాలా కంఫర్ట్ ఉంటుంది. కాకపోతే అన్నిటికీ దూరం అని అంతే తప్ప చాలా మంచి ఇల్లు. అండ్ మా రూమ్కి ఆపోజిట్లోనే ఇది స్టోరేజ్కి ఇచ్చాడు. మా ఇంట్లో స్టోరేజ్ అంతా ఇక్కడే ఉంటుంది, ఇంకా ప్యాక్ చేయలేదు ఇదంతా. సో ఈరోజు చేసేయాలి. సో ఇది మా రూమ్ కదా, అండ్ ఇది వచ్చేసి స్టోరేజ్. అండ్ ఇది ఎవరైనా గెస్ట్లు కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక కమోడ్ ఇచ్చాడు అండ్ ఆల్సో ఇట్లా వాష్ చేసుకోవడానికి సింక్ ఇచ్చాడు అనమాట. చాలా చిన్నది, బట్ అందరికీ బెడ్రూమ్స్లోకి వెళ్ళడానికి బాగోదు కదా, సో ఇలా అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత కిచెన్కి ఎంటర్ అవుతాం అనమాట. కిచెన్ అయితే చాలా దారుణంగా ఉంది, ఇలా ఎప్పుడూ చూడలేదు మా కిచెన్ని. సో చూసేయండి, ఇదిగోండి, టడా. ఇక షిఫ్ట్ అవుతున్నాం కదా, ఇంకా అలాగే ఉంటుంది, ఏమనుకోకండి. సో ఇక్కడ అంతా స్టోరేజ్కి ఇచ్చాడు. అండ్ ఇది మంచి వర్క్ అవుతుంది, మంచి లైట్ కూడా వేసుకొని కుక్ చేసుకోవచ్చు తెలుసా, మన కర్రీ ఎక్కడ దాకా అవుతుంది. అండ్ Videos కూడా బాగా వచ్చేది. అండ్ ఇక్కడ అవెన్ పెట్టుకోవడానికి, అండ్ ఇది అవెన్ వాళ్ళే ఇచ్చారు. ఇటు రండి ఒకసారి. ఇది వచ్చేసి డిష్ వాషర్ అనమాట. ఇది కూడా వాళ్ళే ఇచ్చారు డిష్ వాషర్ కూడా. ఇంకా ఇక్కడ కూడా స్టోరేజ్కి ఇచ్చారు. అండ్ ఇది కూడా స్టోరేజ్కే. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండేది, ఇటు రండి చెప్తా స్టోరీ. ఇక్కడ ఇంత పెద్ద ఫ్రిడ్జ్ ఉండేది, డబల్ డోర్ ఫ్రిడ్జ్. ఇంటికి వచ్చారనే తీసుకున్నారు వీళ్ళు ఫ్రిడ్జ్. ఇప్పుడు ఆ కొత్త ఇంటికి వెళ్తే కనీసం లోపలికి కూడా పోవట్లేదు, అది గరాజ్లో పెట్టి ఇప్పుడు ఇంకోటి తీసుకోవాలి. ఇట్లా అయిపోయింది మా హాలత్, ఏం చేయమంటారు. అండ్ ఇంకొక స్టోరీ కూడా ఉంది, చూపిస్తా పండి.
ఓకే.
సో మేము ఇప్పుడు ఉంటున్న ఇల్లు వచ్చేసి 4 బెడ్రూమ్ హౌస్ అనమాట. 4 బెడ్రూమ్ హౌస్. ఇక్కడ మంత్లీ రెంట్స్ ఉండవు అనమాట, కానీ వీక్లీ రెంట్స్ ఉంటాయి. వీక్ వచ్చేసి 600 అండ్ మంత్కి కట్టాల్సింది వచ్చేసి $2600 కట్టాలి. ఆల్మోస్ట్ 1,60,000 పైన. ఇక్కడ రెంట్ మెయిన్ ఖర్చులు వచ్చేసి house rent and current bill and gas bill ఇవి ఉంటాయి కదా మనకి. ఇక్కడ వాళ్ళే గ్యాస్ ఇస్తారు. గ్యాస్ ఇప్పుడు వాటర్ కూడా ఇదే గ్యాస్ అనమాట. హాట్ వాటర్ అన్నప్పుడల్లా గ్యాసే. అండ్ మేము వాటర్ ఎలా తాగుతామో తెలుసా, ఇక్కడ వాటర్ ఫిల్టర్స్ ఏమి ఉండవు. ఇదిగోండి, ఇదే వాటర్ ప్యూరిఫైయర్స్ ఏమి ఉండవు. ఇది తాగడమే, ఇలా తాగడమే. నేను షాక్ అయినా వచ్చినాక, వాటర్ ఎక్కడ తాగాలి, వాటర్ ప్యూరిఫైయర్ లేదు ఏం లేదని షాక్ అయ్యా. కానీ ఇయే వాటర్ తాగేది.
ఇయే తాగేది మేము. కొన్ని డేస్ అయితే నాకు పడలేదు, తర్వాత ఆటోమేటిక్గా అయిపోయింది. చాలామంది వాటర్ బాటిల్స్ కూడా వాడతారు, కానీ అవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇది కిచెన్ అయిపోయింది కదా, కిచెన్ ఓపెన్ కిచెన్. అండ్ ఇది హాల్ అనమాట. ఈ హాల్లో ఇక్కడ సోఫా ఉంటుంది కదా, సోఫా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సోఫానే పట్టింది. ఇప్పుడు ఇంకో డిజాస్టర్ ఏం తెలుసా, ఆ ఇంట్లో సోఫా కూడా పట్టట్లే. దాన్ని ఏం చేశారంటే ఇటు కార్నర్ ఇటు కార్నర్ సోఫాలు మొత్తం అటాచ్ చేసి ఒక సోఫా చేస్తేనే ఆ ఇంటికి సరిపోయింది. అండ్ టీవీ కూడా ఇక్కడ ఉన్నప్పుడు నార్మల్గా కనిపించింది, ఆ ఇంట్లో పెడితే మొత్తం మీకు ఇది అంతా టీవీ సరిపోయింది హాల్లో. అసలు ఆ టీవీ ఒక్కటి తప్ప ఏం కనిపించట్లేదు. అండ్ ఇది హాల్ కిచెన్తో పాటు ఇక్కడ రూమ్స్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ కూడా ఒక స్టోరేజ్కి ఇచ్చాడు, మంచిగా ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ ఇది సందీప్ ఆఫీస్ రూమ్ అనమాట. ఇదిగోండి మొత్తం డిస్మాండిల్ మా మంచం ఇదంతా. అండ్ సందీప్ మానిటర్స్ ఇవి ఇదన్నమాట. అండ్ ఇదిగోండి సేమ్ మాది చూపించడం మర్చిపోయా, ఇలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ స్టోరేజ్కి ఇచ్చేసి అండ్ ఇటు చూపియండి. మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి. ఇక్కడ హ్యాంగ్ చేసుకోవాలి, కాకపోతే మనకి మొత్తం అన్నీ హ్యాంగ్ చేసుకోలేము కదా, అండ్ ఈ స్టోరేజ్ అయితే వేస్ట్ అవుతుంది కదా. ఎలా చేస్తాం అనేది ఇంకో రూమ్లో చూపిస్తారండి. అంటే ఇది ఆఫీస్ రూమ్ సందీప్ చేసుకున్నాడు కదా, అది కూడా ఒక బెడ్రూమే అనమాట. ఆ బెడ్రూమ్కి కానీ అండ్ ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. సో ఆ 2 బెడ్రూమ్స్ కలిపి ఒక వాష్రూమ్ లాగా ఇచ్చాడు, చూపిస్తానండి. ఇది రానా, ఇక్కడ బాత్ టబ్ ఇచ్చారు ఇది. అండ్ ఇక్కడ ఒక షింక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ షవర్ డైరెక్ట్ ఇది ఒకటి సపరేట్గా ఉంది. సో ఇది కూడా మంచి పెద్ద వాష్రూమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాండ్రీ రూమ్. వాషింగ్ మిషన్ కూడా అన్నీ తీసేసాము. అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్కి ఇచ్చాడు, అండ్ ఇక్కడ కూడా స్టోరేజ్కి ఇచ్చాడు. సో 3 బెడ్రూమ్స్ అయిపోయాయి కదా, ఇదే లాస్ట్ బెడ్రూమ్. ఇది కూడా సేమ్ అంతే స్పేస్ ఉంటుంది. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా, ఇటు సైడ్ అన్నీ ఇట్లా కబోర్డ్స్ ఉండేసి ఇటంతా ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పాను కదా. సో ఇలాంటివి ఉంటాయి అన్నమాట స్టోరేజ్వి అమెజాన్లో. సో ఇలాంటి వాటిల్లో ఇంకా స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ హ్యాంగ్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. లేదు మేము మొత్తం ఇలాగే పెట్టుకుంటామంటే మేమైతే మొత్తం మా కబోర్డ్ మొత్తం ఇలాగే పెట్టేసాము. కొంచెం స్పేషియస్గా అనిపించేది, అంటే అన్ని బట్టలు పట్టేవి. సో ఇదన్నమాట. అండ్ బ్యాక్ యార్డ్ చూపిస్తా. మేము మ్యాక్సిమం రీల్స్ ఇక్కడే చేసేవాళ్ళము, మీకు ఐడియా ఉంటే. చాలా లైటింగ్ ఇటు సైడ్ నుంచి వస్తుంది, అందుకే మేము ఇక్కడే చేసేవాళ్ళం. అండ్ ఆ సోఫా పైన చేసేవాళ్ళం. అది కూడా చాలా మంచి మెమరీస్ అనమాట. ఇప్పుడు కొత్తింటికి వెళ్ళాక అలా కుదిరిద్దో లేదో, అసలు అక్కడ లైటింగ్ ఉంటుందో లేదో అలా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ బ్యాక్ యార్డ్ ఇటు రండి ఒక్కసారి. ఇది ఒక్క ట్యాప్ తప్ప మిగతా ఏ ట్యాప్లో నుంచి అయినా వాటర్ తాగొచ్చు. ప్రతిదీ ప్యూరిఫైడ్ వాటరే, లైక్ ఫిల్టర్డ్ వాటర్, మరి ప్యూరిఫైడ్ వాటర్ కాదు, ఫిల్టర్డ్ వాటర్ అనమాట. ఇదేంటిదంటే రీసైకిల్డ్ వాటర్. ఇవి ఒక్కటి తాగొద్దు అన్నవి మాత్రం తాగకుండా ఉండాలి, మిగతా అన్నీ అసలు ఎక్కడైనా వాష్రూమ్లో కూడా తాగొచ్చు.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్,
ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
అసలు నేనైతే చాలా షాక్ అయ్యాను. అండ్ ఇదంతా గార్డెనింగ్ ఏరియా అనమాట. ఇది మొత్తం ఆర్టిఫిషియల్ గ్రాసే. ఇవి కొన్ని మొక్కలు, మా పుదీనా మొక్క ఇదిగోండి. ఇక్కడైతే లాస్ట్ సమ్మర్ టైంకి వచ్చాము మేము పోయినసారి. ఇక్కడ డిసెంబర్ ఆ టైంకి సమ్మర్ ఉంటుంది, కొన్ని డేస్ పోతే సమ్మర్ వచ్చేస్తుంది. ఇక్కడ మంచిగా కూర్చొని తినేవాళ్ళం స్టార్టింగ్లో. అసలు ఎంత బాగా అనిపించేది తెలుసా, అందరం అలా సరదాగా కూర్చొని అలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడంటే బయటకు వచ్చి కూర్చోలేము, చలి పెడుతుంది కాబట్టి. సమ్మర్లో అయితే మంచిగా 8 వరకు కూడా ఇట్లా ఎండ ఉండేది కదా, సో మంచిగా కూర్చొని ఫుడ్ ఈవినింగ్ ఎప్పుడైనా ఫుడ్ చేసుకోవడం, లైక్ పానీపూరి చేసుకోవడం, అట్లా స్పెషల్స్ ఏమైనా చేసుకొని ఇలా కూర్చునే వాళ్ళం. లేదా అప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకొని కూడా అట్లా కూర్చొని సరదాగా ఏదో వీళ్ళేమో ఆఫీస్ గురించి మాట్లాడుకునే వాళ్ళు, మేమేమో వంటల గురించి మాట్లాడుకునే వాళ్ళం. చాలా బాగా అనిపించేది. చాలా అంటే చాలా మిస్ అవుతా ఇల్లుని. మీకు ఎలా అనిపించింది మా Home tour? ఇలాంటి పరిస్థితుల్లో చూపించాను, అస్సలు ఏమనుకోకండి. మేము వెళ్ళే ఇల్లు ఎలా ఉంటుందో తెలీదు. మేము ఇన్ని రోజులు ఉన్న ఇల్లు మాకు కూడా కొంచెం మెమరీని ఇచ్చింది కదా. మీరు కూడా చాలా డేస్ నుంచి చూస్తున్నారు, ఎలా ఉంటుందో తెలవడానికి మేము ఈ వీడియో అయితే చేసాము. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ videos కోసం వెయిట్ చేయండి. Until then stay awesome. Bye.
Bye.